సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని తెలంగాణ రైతులకు సంపూర్ణ రుణమాఫీ అమలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కాముని శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాపాలన పేరుతోనే రైతన్నలను రుణమాఫీ చేయక ముప్పు తిప్పలు పెడుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వివిధ గ్రామాల రైతులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఎంత దౌర్భాగ్యమైన విషయం ఇది. రైతులను ఎందుకు ఇంత మోసపూరితంగా చేస్తుండు? కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఒక దొంగ ప్రభుత్వం, ఒక అబద్ధాల ప్రభుత్వం. ఫస్ట్ ఏం చెప్పిండు? ప్రతి క్వింటల్కు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు. తర్వాత దాన్ని ఏం ఎటు మలిపిండు? సన్న బియ్యాన్ని మలిపిండు. ఇవాళ వంద శాతం రుణమాఫీ చేస్తా అని, రేషన్ కార్డులు లేవని, ఒక్కింట్లో రెండు లక్షల వరకే రుణమాఫీ చేస్తా అని, ఇలాంటి మోసపూరితమైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాల ప్రభుత్వంగా చేసిన రాజ్యం ఎప్పుడు బాగుపడలే. ఈ కమ్మ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మూడు నెలల కూలిపోతుంది. వచ్చే మూడు నెలల ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పడానికి రాష్ట్ర ప్రజలంతా మరియు రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు.
మాఫీ చేయాలి రెండు లక్షల రుణమాఫీ. సీఎం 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 రైతుల అండగా టీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ ఉండే విధంగా ఈ రోజు చిన్నకోడూరు మండల కేంద్రంలో గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షతన కేసీఆర్ గారి నాయకత్వంలో హరీష్ రావు గారి సూచనల మేరకు ఈ రోజు చిన్నకోడూరు మండల కేంద్రంలో రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేయాలని చెప్పి రైతుల తరఫున బీఆర్ఎస్ పార్టీ ధర్నా కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున రెండు లక్షల సంపూర్ణ రుణమాఫీ వెంటనే.
కేంద్రంలో మన రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ మాజీ మంత్రి వర్యులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారి సూచన మేరకు ఈరోజు చిన్నకోడూరు మండలం హామీ ఇచ్చి పలు దఫాలుగా వాయిదాలు తమకు తామే విధించుకుంటూ రుణమాఫీ రెండు లక్షలు సంపూర్ణంగా చేస్తామని కేంద్రంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇలాంటి కార్యక్రమానికి చిన్నకోడూరు మండలంలోని అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి మరి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మహిళా సోదరిమణులు ప్రతి ఒక్కరికి ఒకరి పేరు చెప్పలేదని ఇంకోళ్ళ పేరు చెప్పినామని కాకుండా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ముఖ్యంగా ఈనాటి ప్రధాన ఉద్దేశం మరి ఒక్కొక్కరు తమ తమ అభిప్రాయాలను కూడా ఈ సందర్భంగా మనం ఇక్కడ ధర్నా చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా మరి కాంగ్రెస్ ప్రభుత్వం దిగివచ్చి మరి తాము ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ముఖ్యంగా మనం ఈ రోజు ఒకసారి గమనించినట్లయితే గతంలో మరి కొట్లాడి సాధిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారి ఆధ్వర్యంలో మరి రైతులకు ఏ లోటు రాకుండా.